నిరుద్యోగుల ఆత్మస్థైర్యం దెబ్బతినేలా మాజీ మంత్రులు KTR, హరీశ్ రావు మాట్లాడడం సరికాదని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సూచించారు. పరీక్షలు వాయిదా వేయాలంటూ యువతని ఆందోళనకు గురిచేస్తున్నారని జగిత్యాలలో మండిపడ్డారు. ఈ ఏడాది మరో డీఎస్సీ వేస్తున్నామన్న జీవన్ రెడ్డి నిరుద్యోగులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించారు. పదేళ్లలో ఉద్యోగాలు కల్పించలేకపోయిన భారాస కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ప్రకటనలు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారా అని ప్రశ్నించారు. ఇప్పటికే లక్షలాది మంది డీఎస్సీ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంటే పరీక్ష రద్దు చేయాలని భారాస నేతలు డిమాండ్ చేయడం సరికాదని జీవన్ రెడ్డి సూచించారు.
నిరుద్యోగ యువతకు ఆత్మస్థైర్యం చెప్పాలి. వాయిదా కోరిన దానికంటే you prepare well. ఈ పోటీ పరీక్షను తట్టుకోవడానికి మీరు సిద్ధంగా అండి. ఆత్మస్థైర్యం చెప్పాల్సింది పోయి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడే విధంగా హరీష్ రావు గారు కానీ KTR గారు నిజంగా కూడా మరి గత దశాబ్ద కాలం పాలన అనుభవం ఉన్నది వారికి. మీరు చేయలేని పని మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తుంది కాబట్టి హర్షించండి. నియామకాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మీ దృష్టిలో ఉంటే bring to notice of the government. ఆ విధంగా ప్రతిపక్ష పార్టీకి తోడ్పడండి.